మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ శంకర్. నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఇండ్లూరు గ్రామ పంచాయతీ ఎన్నికలలో పైచేయి సాధించినటువంటి ఆ sarpanch అభ్యర్థి గారు మనతోటే ఉన్నారు, పాపకాని సైదులు గారు. ఇండ్లూరు ఇప్పుడు మనము sarpanch సైదులు గారు అన్నట్టు చెప్పొచ్చు. ఒకసారి తన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఇప్పుడు మీరు ఎలా చూస్తా ఉన్నారు ఈ ఆనందోత్సవాన్ని, మీరు ఎలా స్వీకరిస్తా ఉన్నారు?
నమస్తే నమస్తే సుమన్ టీవీ గారు, నా పేరు పాపకంటి సైదులు. ఇండ్లూరు గ్రామం పంచాయతీ సర్పంచ్గా గెలిచిన ఊరు ప్రజలందరూ ఎంతో నమ్మకంతో భారీ ఎత్తున ఓట్లు వేసి నన్ను గెలిపించినందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఊరికి ఏదో కొన్ని కొన్ని పనులు మంచి మంచి చేయాలని, అభివృద్ధి చేయాలని ఎంతో ఆశతో మమ్మల్ని గెలిపించిన ఈ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి thank you Suman TV.
అంటే మొదటగా మీరు ఉన్నటువంటి సమస్యలలో మొదటి సంతకం దేని మీద చేద్దాం అనుకుంటారు? ఏ సమస్యను క్లియర్ చేద్దాం ఫస్ట్?
మా ఊర్లో ఫస్ట్ బాటలు, సీసీ రోడ్లు, ఊరికి కొంచెం కాలువలు ఉన్నవి అవి.
CC road.
మా ఊరికి గ్రామ పంచాయతీ లేదు, గ్రామ పంచాయతీ మోత్కూరు బాటలు నేను CC రోడ్లు, Mothkur road, ఈ ఒడ్రిగూడెం నుంచి మార్తాగూడెం రోడ్డు అది లేక జనాలు ఏమో ఇబ్బంది పడుతున్నారు.
Okay okay.
అవి చేయటం కానీ, గ్రామ పంచాయతీ కట్టడం కానీ, మురికి కాలువలు, సీసీ రోడ్లు ఇవన్నీ చేయించుకుంటాం అని
అంటే గ్రామ ప్రజలు నిన్ను ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. అంటే ప్రజలకు మీరు ఏం చెప్తాం అనుకుంటున్నారు?
నేను చెప్పను, పని చేసి చూపిస్తా.
అంటే మీరు ఎలాంటి కృతజ్ఞత కదా వాళ్ళకు చెప్తారు?
కృతజ్ఞతగానే పని చేసి చూపించుకుంటాను, పని చేసి చూపిస్తాను ఊరికి. ఇప్పుడు మాకు గత 10 సంవత్సరాలుగా గ్రామ పంచాయతీ లేదు, కొన్ని సీసీ రోడ్లు లేవు. ఈ మాకు ఇక ఆగామోత్కూరు రోడ్డు ఒకటి అయితేంది, మామిడాల రోడ్డు అయితేంది. కొంచెం వర్షం వచ్చినా కానీ ఆ జనాలు నడిచే పరిస్థితుల్లో లేరు. కొన్ని దిక్కుల నల్లాలు రావట్లేదు, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ బాగున్నవి. అవన్నీ అభివృద్ధి చేసి చూపించినాక మరి ఒకసారి మీతో మాట్లాడుతున్నానని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఉన్నారు. ఒకసారి అన్న నమస్తే, ముందుగా కంగ్రాచులేషన్. చెప్పండి, మీరు ఎట్లా చూస్తారు ఈ sarpanch అంటే ఉప sarpanch మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఉప sarpanch అంటే మా మీద నమ్మకంతో మా వార్డు గెలిపించి మా నెంబర్లు నన్ను ఉప sarpanch చేసినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆ గౌరవ వాళ్ళు మా మీద నమ్మకం పెట్టి మమ్మల్ని గెలిపించినందుకు వాళ్ళ ఏ సమస్యలు ఉన్నా మేము గ్రామాల మేము ముందుండి నడిచి మేము అన్ని క్లియర్ చేస్తామని మేము అనుకుంటున్నాం.
అంటే సర్పంచ్గా ఉప సర్పంచ్గా ఊరు బాధ్యతలు
ఆ sarpanch గారు మేము కలుపుకొని
మొత్తం మీ మీదనే ఉంటాయి. మీరు ఎట్లా చేస్తారు దాన్ని?
అవునన్నా అన్ని పరిపాలన మంచిగా చేస్తామన్నా. మాకు ఇంతకుముందు సమస్యలు చాలా ఉన్నాయి మా ఊళ్ళో, అవన్నీ క్లియర్ చేస్తాం. 5 సంవత్సరాల ఎలాంటి సమస్య లేకుండా మేము ఉన్నన్ని రోజుల వరకు అన్ని తేడా చేస్తామని మేము అనుకుంటున్నాం.
అంటే వార్డు మెంబర్లతో కలిసిపోయే విధానం ఎట్లా ఉంటుంది?
అందరం కలిసి sarpanch వార్డు నెంబర్ మేము అందరం కలిసి మీ ఊరిని డెవలప్ చేసుకొని ఊరిని అభివృద్ధి చేసుకొని ప్రజలందరికీ సంతోషంగా మేము ఉండేలా మేము చూసుకుంటాం.
గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్తారు ఫైనల్ గా? మీరు గెలిచారు కదా.
అదే అభివృద్ధి చేస్తామని మేము చెప్తున్నాం అన్న. వాళ్ళకి
ఎలాంటి కృతజ్ఞతగా తెలియజేస్తారు?
వాళ్ళకు మేము అభివృద్ధితోనే కృతజ్ఞతలు చెప్తాం.
అంటే పని విధానమే.
మాట మేము పని చేసి వాళ్ళకు మంచి మంచి పనులు చేసి అన్ని విధాలుగా చూపిస్తాం.
ఓకే, విన్నారు కదా, మాటలు లేవు, పనితోటే సిద్ధం అని చెప్తా ఉన్నారు.
అదే మాకు.
గ్రామ పంచాయతీ ఎన్నికలలో పైసై సాధించినటువంటి sarpanch కావచ్చు, అదేవిధంగా ఉప sarpanch కావచ్చు, వార్డు మెంబర్లు అందరం కలిసి ఆ ఊర్లో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని, ఇక్కడ విద్యుత్ స్తంభాలు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, అన్ని సమస్యల్ని దగ్గరుండి మేము మాటలు చెప్పడం కాదు, పని విధానం చేసి చూపిస్తామని చెప్పేసి వాళ్ళు గట్టిగా చెప్పడం జరుగుతుంది. ఇండ్లూరులో ఉన్నటువంటి మరి ముఖ్యంగా sarpanch గారి మాటలు వింటుంటే ఒక ఉత్సాహం, ఆనందం, ఒక పండుగ వాతావరణం అయితే మనకు కనపడతా ఉంది. గ్రామంలో ఎక్కడ లేని, ఇంత ముందు ఎప్పుడు లేనటువంటి ఒక పండుగ వాతావరణం అయితే మనకు కనబడతా ఉంది. ఎందుకంటే వాళ్ళ శాలువలతో కావచ్చు, మామిడాకు తోరణాలు కావచ్చు, వాళ్ళకి వచ్చేటప్పుడు వాళ్ళు చల్లేటువంటి పువ్వులు కావచ్చు, వాళ్ళు వేసుకున్నటువంటి దండలు కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే ఒక ఆడతల్లి ఇంట్లో ఎంత అందంగా ముస్తాబు అవుతుందో, ఎంత అందంగా ఆడతల్లి ఇంట్లో ఉంటుందో, అంతే అందంగా ఒక గ్రామ పంచాయతీని రానున్న కాలంలో తొందరగా గ్రామ పంచాయతీని కూడా నిర్మించుకుంటాము. అదే మామిడాకు తోరణాలతోటి మేము గ్రామ పంచాయతీలోకి అడుగు పెడతామని చెప్పేసి చెప్పడం కూడా జరుగుతుంది. కెమెరామ్యాన్ అంజితో శంకర్, ఇండ్లూరు.